Hey, hi, hello friends, welcome back to our channel Happy Family Niharika Village Home Entertainments. Friends, అందరు బాగున్నారా? అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు శనివారం కదా, సాయంత్రం మా ఇంట్లో అయితే భోజనం ఉండదు ఫ్రెండ్స్. tiffin prepare చేస్తుంది నిహారిక. అసలు ఏం tiffin ప్రిపేర్ చేస్తుంది, ఆ tiffin మీరు కూడా ఎలా చేసుకోవచ్చు, ఒకవేళ మీకు తెలియకుంటే, తెలిస్తే ఓకే, తెలియకపోతే మటుకు ఒకసారి ఇప్పుడు నిహారిక ప్రిపేర్ చేసే ఆ టిఫిన్ని మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఇంట్లో చిన్న పెద్ద ముసలి ముతక అందరూ తినేసేయచ్చు. చాలా బాగుంటుంది. మనం చేసుకునే దాన్ని బట్టి టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు నిహారిక ఏం tiffin చేస్తుంది, అందులో ఏమేమి అయిపోతుంది అనేది నిహారిక అడిగి తెలుసుకుందాం. చైతమ్మ, ఏంది అక్కడ నువ్వు ఏదో పరిశోధన చేస్తున్నావు? ఆ? హాయ్ చెప్పమ్మా.
Hi friends.
Hi చెప్పు నిహారిక.
చెప్పండి.
ఏమి?
ఏమా? టైం ఎంత అయింది?
8, 8:30.
ఫోన్ చూసుకుంటా తొందరగా అయిపోవాలని చెప్తుంటాడు, మళ్ళీ ఈయనే లేట్ చేస్తుంటాడు.
చూడండి ఫ్రెండ్స్, ఒక 15 నిమిషాలు లేట్ అయిందని.
15 నిమిషాలు అడుగు, పిల్లలు అడుగు.
ఆ, సరేలే, ఇంకో 15 నిమిషాలు.
ఏ తల్లి? నిమిషాలు. 70 నిమిషాలు.
వా నాయన, చాలు, యాక్టింగ్ ఎక్కువ అయిపోయింది.
డాడీ, డాడీ, గుండెలో గ్రౌండ్.
గుండెలో గ్రౌండ్. నేను తలస్నానం చేశాను ఫ్రెండ్స్, అందుకోసం వీళ్ళు ఎగతాళి చేస్తా ఉన్నారు. వీళ్ళకి ఎప్పుడు నా తల మీదే.
కాదు, గ్రౌండ్ కాదు. డాడీది 10 ఎకరాలు. 90 ఎకరాలు.
సరే సరే, వీళ్ళు ఎప్పుడు ఉండేది ఫ్రెండ్స్, నా నెత్తి మీద జోకులు వేస్తూ ఉంటారు వీళ్ళు నా ఎంట్రుకల మీద. సరే ఇదిగోండి, ఇప్పుడు ఏమేం చేస్తుంది నిహారిక చూడండి.
అసలు ఎక్కువ అయిపోయా.
పచ్చిమిర్చి ఏది నిహారిక, ఎన్ని తీసుకున్నావు?
12.
12 పచ్చిమిర్చి తీసుకుంది, 3 టమోటాలు, ఒక ఎర్రగడ్డ.
12. ఒక ఎర్రగడ్డ.
సరే, మనం ముందు ఇది చూపించేస్తున్నాం కానీ అసలు ఏం చేయబోతున్నాం ఏందని చెప్పాలా.
బొంబాయి రవ్వ సేమియా కలిపి ఉప్మా చేస్తున్నా.
Okay okay, super, very good.
అందులో అల్లం పేస్ట్ వేసి.
ఇదిగోండి ఫ్రెండ్స్, బొంబాయి రవ్వ హాఫ్ కిలో తీసుకుంది. అలాగే 10 రూపాయల ప్యాకెట్లు సేమియా ప్యాకెట్లు ఉన్నాయి కదా, ఇవి ఒక్కటి వచ్చేసి 165 గ్రాములు ఉంది. 2 ప్యాకెట్లు తీసుకుంది. అల్లం పేస్ట్ ఒక 2 స్పూన్లు దంచి పెట్టేసుకున్నాం ముందుగానే. ఓకే,
నువ్వే లేటు.
ఇప్పుడైతే పచ్చిమిర్చి కట్ చేస్తుంది ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఆ టమాటా ఎర్రగడ్డ కూడా కట్ చేస్తుంది. తర్వాత ఏం చేయబోతుంది అనేది చూద్దాం.
తర్వాత ఏం చేస్తాం, గ్యాస్ కాడికి వెళ్ళిపోవటమే.
ఇంకేంటి ఫ్రెండ్స్, ఈరోజు మీ ఇంట్లో మీరు మామూలుగా భోజనం చేస్తారా లేకపోతే tiffin చేస్తారా ఏంటి అనేది మీకు చెప్పాలనిపిస్తే చెప్పండి. ఎందుకంటే కొంతమంది శనివారం పూట నైట్ భోజనం చేయరు, పాలు పండ్లు తినేసి పడుకుంటారు. ఆ విధంగా మీకు కూడా ఏదన్నా ఉందా? మా ఇంట్లో అయితే ఒక్కోసారి పిల్లలు ఇద్దరు ఆకలి ఎక్కువ అన్నప్పుడు వాళ్ళ కోసం భోజనం చేస్తుంది నిహారిక. కానీ మా నలుగురిలో ఎవరో ఒకరు ఒకరు మటుకు వస్తుంటారు. అది ఎక్కువగా నిహారిక ఉంటుంది. నేను కూడా ఉండలేను అనుకోండి, తనకే పడిపోద్ది. ఆ పుణ్యం కూడా తనే తీసుకుంటుంది ఫ్రెండ్స్. ఏం చేద్దాం, మా పుణ్యం కూడా తనకే దక్కాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాం.
నువ్వు తీసుకోవచ్చుగా, నువ్వు తీసుకోవచ్చుగా పుణ్యం.
అబ్బా చెమట పోసేస్తుంది కదరా. సరే మేము వంట రూమ్లో అయిపోయిన తర్వాత మీకు ఫ్యాన్ వేసుకోండి, ఓకేనా?
బొమ్మలు పెట్టాలి.
Okay okay.
అయితే ఈ ఉప్మా వేడి వేడి తినాలి.
ఓ నాయన,
ఇంకోటి ఫ్రెండ్స్ మర్చిపోయా, నిహారిక ఈ వీడియో చేస్తున్నాం అని తెలిసిన కాడి నుంచి వాళ్ళకి ఈ ఐటెం చేసుకున్న తర్వాత చేసుకునేటప్పుడు చేసుకుని లేట్గా తినకూడదు, వెంటనే వేడి వేడి మీద తింటేనే బాగుంటుందని చెప్పేసి
పొయ్యి మీద నుంచి దించేయటం, మీరు ప్లేట్లు పెట్టుకొని వేడి వేడిగా తింటుంటే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది.
మళ్ళీ చల్లారిన తర్వాత తింటే బాగోదు అని చెప్పడానికి నిహారిక ఇందాకటి నుంచి నాకు అది చెప్పు ముందు చెప్పు అంటా ఉంది.
అప్పుడు నాలుక,
నేను మర్చిపోతున్నాను అనుకున్నాను, తనే గుర్తు చేసింది.
అప్పుడు నాలుక, అప్పుడు నాలుక కింది పొల్లన్నీ ఊడిపోతాయి.
సరే మీరైతే ఈ ఉప్మా చేసుకున్న తర్వాత వెంటనే తినేసేయండి, ఒక 15 నిమిషాల లోపు.
ఫ్రెండ్స్ ఇంకోటి, దాంట్లో చక్కెర కూడా అవసరం లేదు. కాకపోతే మీరు చక్కెర వేసుకోవచ్చు, పల్లీల చట్నీ అయినా చేసుకోవచ్చు, మళ్ళీ జీడిపప్పులు వేసుకోవచ్చు అందులో.
ఇప్పుడు ఈ జీడిపప్పులు ఇది ఎలా
లేదు కొట్లో లేవంట.
కొట్లో లేవా లేకపోతే పోవడానికి ఒళ్ళు బరువైందా?
తను తిన్నా, అసలు ఇష్టం లేదంట,
తిన్నాను ఎందుకు ఏరా జీడిపప్పుకి ఎండు ద్రాక్షకి ఏమరా తెచ్చుకోవచ్చుగా.
అసలు పడవంట, ఒక్కరోజు కూడా తిందంట.
అదేలే అంగడికి పోలేక.
కాదు డాడీ,
మర్చిపోయా, అంగట్లో వాళ్ళు ఊరికి పోయారంట, షాపులన్నీ బంద్ చేశారంట ఈరోజు.
అవునా, ఏది వాళ్ళ రెండు షాపులు మూసేసారా? చూడండి వీళ్ళు ఏంలే, నాకు తెలిసి ఏంటంటే షాపు పోవడానికి ఒళ్ళు బరువు వద్దు మాకు వద్దు అని ఉంటారు.
అంతేలే, నిజం చెప్తే ఎవరు నమ్మరు. షాపులే లేకపోతే ఆడ నుంచి వస్తుంది జీడిపప్పులు.
సరే కానీ ఫ్రెండ్స్ మీరు మటుకు జీడిపప్పులు ఎండు ద్రాక్ష వేసుకోండి సరేనా, చాలా బాగుంటుంది. టమోటా మటుకు చాలా ఇంపార్టెంట్, ఆ టమోటా వల్ల సగం టేస్ట్ వచ్చేస్తుంది.
అది తగిలితే ఇష్టం లేదు నాకు.
తినొచ్చురా, ఆ టమోటా కొన్న ముడ్డు తినకూడదు సరేనా. ఆ ముడ్డు అంటే అది కిడ్నీలో రాళ్ళు వస్తాయి, అది తినకూడదు.
బావా నువ్వు వెనక భాగం అని చెప్పు బావా, ఆ రకంగా చెప్పు మాకు.
తీసే ఒకటికి అదే అదేముందిలే,
పిల్లకి
అదిగో అవి తీసేయాలి ఫ్రెండ్స్, టమాటాలు మటుకు అవి ఉంచకూడదు, పిల్లలు కూడా తినేస్తారు పాపం తెలియక, సరేనా? ఓకే
దో అదే మగవాళ్ళకి కిడ్నీలో రాళ్ళు చేరతాయి ఎక్కువ, మగవాళ్ళకి ఇబ్బంది. అది కూడా నాకు తెలీదు, మా పెద్ద బావ చెప్పాడు.
ఓకే ఓకే. ఇప్పుడైతే ఈ టమోటా పచ్చిమిర్చి ఎర్రగడ్డ కట్ చేసుకొని నెక్స్ట్ ఏంటనేది చూద్దాం. ఏం చేస్తున్నావు?
ఎన్నిసార్లు పిలవాలి నిన్ను?
రావద్దు పిల్లలు.
అవును, అక్కడి నుంచి కిలోమీటర్ దూరం ఉంటివే.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ సేమియాలు ఈ ఉప్మా రవ్వ రెండు కలిపేస్తుంది. ఇప్పుడు గ్యాస్ మీద కళాయి పెట్టేసి ఆ కళాయిలో ఆయిల్ లేకుండా వితౌట్ ఆయిల్తో ఇవి వేయించుకోవాలన్నమాట.
పచ్చి వాసన పోయేంత వరకు
పచ్చివాసన పోయేందుకంటే పసుపు వేస్తావా?
కాదు. ఇది సేమియా పచ్చిది, రవ్వ కూడా పచ్చిది కదా, ఆ స్మెల్ పోయిందాకంతే. ఇట్లా వేయించుకుంటే బాగుంటుంది.
వితౌట్ ఆయిల్ ఫ్రెండ్స్, ఆయిల్ లేకుండా.
ఉప్మా రవ్వ సేమియా రెండు ఏం చేసుకుని ఒక బౌల్ తీసుకుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఉప్మా రవ్వ సేమియా ఏం చేసుకుని పక్క తీసుకుంది. ఇప్పుడు అదే కళాయిలో ఒక 4 స్పూన్లు ఆయిల్ పోసింది. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు అందులో ఒక 6 స్పూను తిరగమాత గింజలు, జీలకర్ర కొంచెం చిటపట అన్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ, టమోటా, పచ్చిమిర్చి వేసేద్దాం. ఇప్పుడు కొంచెం బాగా దోరగా వచ్చిందాక వేయించుకుందాం. దోరగా రావాలన్నమాట. మనం వేసిన టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి ఈ విధంగా దోరగా వచ్చిన తర్వాత కొంచెం వాడిందనమాట. ఇప్పుడు దంచి పెట్టుకున్న అల్లం పేస్ట్ వేసేద్దాం. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఎసురు నీళ్ళు పోద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఒక చెంబు వాటర్ పోస్తుంది ఎసురు నీళ్ళు. సరిపోకపోతే మళ్ళీ చూసుకొని పోసుకుందాం. చాలేదా? ఇప్పుడు మళ్ళీ ఇంకో చెంబు పోస్తుంది ఫ్రెండ్స్.
రవ్వ చాలు.
సరిపోతాయా?
ఇప్పుడు అందులో సాల్ట్ వేయాలి.
రుచికి సరిపడా సాల్ట్ అనమాట. కొంచెం వేసుకోండి, ఎక్కువ కాకుండా చూసుకోండి. ఒక స్పూను సాల్ట్.
ఇప్పుడు అది మరగాలి. ఆ ఎసురు మరిగేటప్పుడు అప్పుడు రవ్వ వేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, ఈ మాత్రం మరిగిన తర్వాత ఇప్పుడు మనం సేమియా ఆ ఉప్మా రవ్వ వేసుకుందాం.
కొద్ది కొద్దిగా వేసుకుంటా కలుపుకోవాలి,
కలుపుకుంటూ మొత్తం ఒకసారి వేసినా కూడా ఇబ్బందే. కొంచెం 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 వేసుకుంటూ కలుపుకుంటూ
గడ్డ లేకుండా ఉంటుంది.
ఒక్కసారిగా మటుకు వేయద్దు. అలా వేసుకుంటూ తిప్పుకుంటూ కలుపుకుంటూ మొత్తం గడ్డలు లేకుండా నీట్గా గరిటతో అలా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా బాగా నీట్గా కలుపుకోవాలి.
ఇందులో నవ్వాలి. పో వెళ్ళు, రెడీ అయినా పిలుస్తా.
ఓకేనా?
నీళ్ళన్నీ లాగేసుకోవాలిగా.
ఇలా కలుపుకుంటూ ఉండాలి నీళ్ళంతా లాగేంత వరకు.
అయిపోద్ది, రెడీ అయిపోద్ది. ఎంతసేపు ఉప్మా. అదిగో రాము కూడా జట్టరుస్తున్నాడు. ఎవరో వచ్చి
బయట ఎవరు వచ్చి ఉంటారు
చూడిపోయి ఎవరైనా వచ్చారేమో.
అంతే. ఇదిగోండి ఫ్రెండ్స్, వాటర్ అంతా బాగా కలిసిపోతూ ఉంది కలిపేటప్పుడు చూడండి. ఒకసారి బాగా కలిపేసుకొని ఎన్ని నిమిషాలు పెట్టుకుంటాం మళ్ళీ?
ఉండు ఒక 2 నిమిషాలు అంతే అయిపోద్ది. అన్నీ సర్దుకోండి అమ్మా, ప్లేట్లు అన్నీ.
పిల్లలు యుద్ధానికి రెడీగా అండి. అంతే ఫ్రెండ్స్, ఒక 2 నిమిషాల పాటు అలా వేడి చేస్తే తర్వాత రెడీ అయిపోద్ది మనకు ఉప్మా. చేసుకొని వేడి వేడి తినేయడమే.
బావ నువ్వు రెడీగా ఉన్నావు తినేదానికి? లేట్ చేస్తావా?
రెడీ.
లేట్ చేసామనుకో అప్పుడు చెప్తాను ఈ పని నేను, ఇప్పుడు కాదులే చెప్తాను ఈ పని. ఏ నువ్వు అని ములుగుతున్నావా? వాళ్ళు రెడీగా ఉన్నారు చూడు.
పిల్లలు అదిగో రెడీగా ఉన్న దగ్గరకు వచ్చి రమ్మా తీసుకురండి.
ఏమా
వస్తుందా?
వస్తుంది.
ఆహా, వేడి వేడిగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
కలర్ చేంజ్ అయింది కదా టమాటా వేసిలా. చల్లపోయింది. కూర్చోండి, ఇలా ఉండాలి.
సేమే అసలు కనపట్లేదు ఎక్కడ,
కనిపించు తనుజా తింటాను చిన్నగా తినమ్మా, కాలుతుంది.
కలిసిపోయి ఉంటాయి ఫ్రెండ్స్ దాంట్లో, చాలా టేస్టీగా ఉంటాయి. దీంట్లోకి పల్లీల చట్నీ కానీ, లేదంటే టమాటా పచ్చడి కానీ. టమాటా పచ్చడి మధ్యాహ్నం లేదా
అయిపోయింది అసలు, ఎన్ని నాకేసారు.
కనిపిస్తుంది సేమియా. ఇదిగో సేమియా.
ఉత్తది తినేయచ్చు ఫ్రెండ్స్, దీంట్లో ఏం అవసరం లేదు.
నీకు కూడా వేసేదా?
తినండి అమ్మా, ఎలా ఉంది చెప్పండి పిల్లలు.
సేమియా బాగుంది.
ఏంది అట్ట కూర్చున్నావు నువ్వు?
తిరిగిటా బాగా కూర్చో. అదే
అదిరిపోయింది.
అదిరిపోయిందా?
బాగుంది.
అయితే మేము కూడా తినేస్తాం.
వేడి వేడి తినేయండి తొందరగా. కాలు
వేడివేడిగా వేడివేడిగా, మరీ వేడిగా కాకుండా కొద్దిగా ఊదుకుంటూ తిను.
పెడుతుంటుంది తెలుసా, చల్లగా అయిపోవాలి భయం. కాలే కాలే తినాలి.
చెమట పోస్తుంది ఫ్రెండ్స్, ఎంత ఫ్యాన్ వేసుకున్నా కూడా.
అసలు నీ చెమటే పుట్టలే బావా.
అబ్బా, నేను తడిచిపోతున్నా, స్నానం చేసి మళ్ళీ తడిచిపోతున్నాను. నేను మళ్ళీ స్నానం చేయాలి. నేను చన్నీళ్ళతో చేస్తున్నా కూడా మళ్ళీ.
ఇప్పుడు నీకు వేస్తున్నా ఉప్మా. తిను, పొగలు వచ్చి తలుపు తింటే టేస్ట్ కొంచెం ఎక్కువ తినాలనిపించింది.
అదిరిపోయింది.
చల్లారిపోయిన తర్వాత.
ఎప్పుడైనా సరే ఉప్మా ఏదైనా సరే కొంచెం వేడిగా ఉన్నప్పుడే తినండి, చాలా బాగుంటుంది.
తిను.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే నైటు డిన్నర్ లేకుండా శనివారం రోజు కాబట్టి ఈరోజు టిఫిన్తో కానీ చేస్తున్నాం. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. ఈ ఉప్మా సేమియా ఉప్మా రవ్వ కలిపి ఎలా చేయాలనేది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ తెలియకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. తెలిసిన వాళ్ళు ఉంటే అవసరం లేదు వాళ్ళకి. తెలియకుండా ఉన్న వాళ్ళకైతే ఈ సేమియాని ఉప్మా రవ్వని కలిపి ఉప్మా ఎలా చేయాలనేది ఈ వీడియోలో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకో వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన happy family niharika village home వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends. Bye friends.
Okay friends, bye.